నమస్తే, welcome to ANDHRANEWS. క్రైస్తవ సమాజంలో పెద్దలుగా ఉన్నవారు ఏకపక్ష ధోరణిగా వ్యవహరించి సంఘ వ్యవహారంలో తప్పుడు ప్రకటనలు చేయడం సరికాదు అని గైగోలుపాడు లూథరన్ చర్చ్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ మేరకు కాకినాడ గైగోలుపాడు లూథరన్ చర్చ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ కొంగు Samuel Raj, general secretary B David, treasurer PVS రెడ్డిలు మాట్లాడుతూ గైగోలుపాడులోని లూథరన్ చర్చ్ మినిస్ట్రీస్ ని రెండు వేల పన్నెండులో రిజిస్టర్ చేయించినటువంటి ఈ సొసైటీని రెండు వేల ఇరవై ఒకటిలో క్రీస్తు లూథరన్ చర్చ్గా మార్చి దీనికి కూడా సొసైటీ రిజిస్టర్ చేసి ఈ సొసైటీ ప్రెసిడెంట్గా అప్పటి పాస్టర్ అయిన కారే ప్రశాంత్ కుమార్ను ఎన్నుకుని ఇదే లూథరన్ చర్చ్ మరియు దీని ఆస్తులను రిజిస్టర్ కార్యాలయం ఇరవై ఒకటి నాలుగు ఇరవై ఇరవై ఒకటవ తేదీన ఆనాటి పెద్దలు అయిన కృపానందం ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు చేసి రిజిస్ట్రీ చేయగా ఇజ్రాయెల్ మడికి ఏసయ్య సాక్షులుగా ఈ చర్చిను ఒక పాస్టర్కు అన్యాక్రాంతం చేయడం జరిగింది అని, ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గైగోలుపాడు లూథరన్ చర్చ్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో దాసరి అగస్టీన్ జగన్నాథరావు గైగోలుపాడు పంచాయతీ సమితికి గైడ్గా ఉండి ఈ చర్చిని స్థాపించడం జరిగిందని అన్నారు.
మహాకృపను బట్టి ఆయన సహాయంతో సంఘ సభ్యులందరూ ఈ సంఘాన్ని తిరిగి పొందుకోవడం, జనరల్ బాడీ జరిపించుకోవడం, కమిటీని ఏర్పరచుకోవడం, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే పాత కమిటీ కూడా క్రైస్ట్ లూథరన్ చర్చిని విడిచిపెట్టి తిరిగి మరలా లోదర్ గైగోలుపాడు లూథరన్ చర్చిని రెన్యువల్ చేయవలసిందిగా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారిని మనవి చేయడం జరిగింది. ఈ విషయంలో రిజిస్ట్రార్ గారు మాకేం చెప్పారంటే, అవతల పాత వారు వచ్చారు రెన్యూల్ చేయమని, మరి మీరు కొత్తగా జనరల్ బాడీతో మీరు సరే ఎలక్ట్ అయినటువంటి బాడీ, మరి మీరు వచ్చారు అన్ని సంతకాలతోనూ, అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము ఎవరికి రిజిస్ట్రేషన్ చేయడం కుదరదు. కారణం ఏమిటంటే సొసైటీస్లో ఏమన్నా తప్పులు లావాదేవీలు జరిగినప్పుడు వాటిని కోర్టు ద్వారా పరిష్కరించుకుని మా దగ్గరికి వస్తే వారి దాని ప్రకారంగా మేము కోర్టు ఎవరికి ఆర్డర్ ఇస్తే వారికే మేము రిజిస్ట్రేషన్ చేస్తాము అని డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ వారు మాకు తెలియజేయడం అయింది. ఆ ప్రకారంగా మేము చట్టాలను గౌరవించి చట్ట ప్రకారంగా మా విన్నపాలను కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది.
ఇలా ఉన్నప్పుడు మేము రెండు వేల పన్నెండులో వారు ఎల్సీఎంగా రిజిస్టర్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో క్రైస్ట్ లూథరన్ చర్చ్ పేరు మడికి ఏసఐ గారి డోర్ నెంబర్ ఇచ్చి వారి పేరు మీదకి దాన్ని మార్చుకోవడం జరిగిందండి. ఇలా చేయడం వారిని అడిగితే వారు దాన్ని సమంజసం అంటున్నారు, ఇది తప్పు కదా అని మేము ప్రశ్నించినప్పుడల్లా మా మీద తిరుగుబాటు చేస్తున్నారు తప్ప కానీ న్యాయాన్ని కానీ ధర్మాన్ని కానీ ఏ విధంగానే కూడా ప్రోత్సహించట్లేదండి. ఇది ఇట్లా ఉండగా మరి పైన వినిపించినటువంటి సంగతులన్నీ కూడా సంఘ సభ్యులు కానీ సంఘంలో వారికి ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా తెలియపరచడం చేయలేదు. ఈ విషయం జనరల్ బాడీలో తెలియపరచకుండా ఏకపక్ష నిర్ణయాలతో, ఫోర్జరీ సంతకాలతో అధికారులను మోసం చేయడం, బ్యాంకు నుండి డబ్బును దొంగిలించడం, డ్రా చేసి వారి వారి స్వప్రయోజనాలకి వినియోగించుకోవడం అది తప్పు కదా అని మీరు ప్రశ్నిస్తే మా మీదకి కయ్యానికి కాలు దువ్వుతున్నారే కానీ ఇది ఇందులో ఈ న్యాయం ఏమిటి, ధర్మం ఏంటి అని ఏ విధంగానూ ఆలోచించట్లేదండి. ఇది ఇట్లా ఉండగా మరి దీనికి ఏ విధమైన ఆడిట్ కూడా చేయట్లేదు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పదిహేడు నుండి పాస్టర్ గారు అకౌంట్స్ చెప్పనీయలేదండి. అలాగే ఆ అకౌంట్స్ సంఘానికి చెప్పాల్సిన అవసరం కూడా లేదని అన్నారు. ఈ రోజు వరకు కూడా ఆ అకౌంట్ ఏ విధంగా కూడా దాని వివరాలు మాకు తెలియచేయలేదు. అంటే బక్కే కృపానందం గారు, ఈ ఇజ్రాయేలు ఎం ఏసై గారు ఇప్పుడు పాస్టర్ ప్రశాంత్ కుమార్ గారితో కలిసి సంఘ సభ్యులకు తెలియపరచకుండా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు రూపాయలు డ్రా చేసేసి దీన్ని పదిహేడు యాభై ఏడు బై రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో సర్పవరంలో రిజిస్టర్ చేయడం మరి అది నిజమా కాదా అని మేము ప్రశ్నిస్తుంటే దానికి వారి నుండి సమాధానం రావట్లేదు. ఇది
విజ్ఞులు పెద్దవారైనటువంటి రాజాజీ గారు చెప్పింది ఏంటంటే, కంకిపాటి నోబుల్ గారు సెక్రటరీ పోస్ట్ ని రాజీనామా చేసిన వాళ్ళు చెప్పి ఉన్నారు. ఇది ఎంత మాత్రం నిజం కాదు. ఆ విషయాలన్నీ వారు లెటర్ ద్వారా సబ్ రిజిస్ట్రార్ గారికి తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ విషయాలన్నీ కోర్టు విషయాలు దీన్ని కూలంకషంగా పరిశీలించి దీని మీద ఒక సమగ్రమైన విచారణ జరిపించి న్యాయ న్యాయాలు ఏంటో వారే తెలియజేసి దీన్ని న్యాయం జరిపిస్తారని చెప్పి మేము వాళ్ళని సంప్రదించడం జరిగింది.
Okay okay madam.